మసాలా కారం రెడీ అయిపోయిందండి. ఫ్రెష్గా మంచి స్మెల్తో చాలా కమ్మగా ఉందండి. ఈ మసాలా కారాన్ని మీరు పప్పు కూరల్లో, పులుసు కూరల్లో అలా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో లైట్గా సాల్ట్ ఉంటుందండి, అందుకని ఈ కారం వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి. మనం 2 రకాల మిరపకాయలతో మాత్రమే ఈ మసాలా కారాన్ని కానీ, మామూలు కారం మన స్టోర్లో అమ్మే మామూలు కారం కూడా ఓన్లీ 2 రకాల మిరపకాయలతోనే పడతామండి. 4-5 రకాల మిరపకాయలు అనేది అసలు మనం వాడము. ఆ 2 రకాల మిరపకాయలను కూడా చక్కగా క్లీన్ చేసుకొని పట్టిస్తాము. అలా పట్టించిన కారంలోనే మళ్ళీ మసాలా కలిపి ఇలా మసాలా కారం అనేది ప్రిపేర్ చేస్తాం. అద్దరిపోయే స్మెల్తో చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు మన స్టోర్ని విజిట్ చేయండి.